నమస్తే అండి మీ అన్నపూర్ణ ఈరోజు మనము నాటుకోడి పులుసు పెట్టుకుందామండి ఇదిగోండి నేను ఒక కేజీ నాటుకోడి తీసుకున్నాను కుక్కర్లో కాకుండా గిన్నెలోనే చేసి చూపిస్తానండి లేతగా ఉంది అందుకని చెప్పేసి నేను గిన్నెలో చేసేస్తున్నానండి కొంచెం ముదురుగా ఉంటే మనం కుక్కర్లో చేసుకోవచ్చు లేకపోతే మామూలుగా మనం చికెన్ లాగే వండేసుకోవచ్చు అండి తొందరగా ఉడికిపోతుంది లేతగా ఉన్నప్పుడు ఇదిగోండి నేను ఒక కేజీ తీసుకున్నాను నాటుకోడి ఇప్పుడు పులుసు అలా చేర చేసి చూపిస్తాను నేను స్టవ్ పట్టించేసి చేసి గిన్నె పెట్టేసుకున్నాను గిన్నె పెట్టేసుకొని దీంట్లో ఒక మూడు స్పూన్లు దాకా నూనె వేస్తున్నానండి ఆయన వేడైపోయింది ఇప్పుడు ఒక ఉల్లిపాయలు అండి రెండు రూపాయలు వేసుకుంటున్నాం నేను కిలోకి ఉల్లిపాయ కూడా వేసుకుంటాం ఉల్పాయలు ఎక్కువ వేసుకుంటే తీగా అయిపోతుంది కర్రీ ఈ పులిపాయ అనేది మనకి ఆంధ్ర స్టైల్ బాగా చేసుకుంటారండి ఆంధ్ర స్టైల్ చేస్తున్నాను నేను ఆంధ్రాలో ఈ పులుసు బాగా చేసుకుంటారు నార్పుల్ పులుసు మనకి ఆంధ్రాలో మనకి మంచి కోల్ తెచ్చుకుంటారు కాబట్టి ఎక్కువ శాతమో ఇట్లాంటివి చేసుకుంటారండి మన గారిలోకి వడల్లోకి దోల్లోకి ఇడ్లీలోకి రాళ్ళి సంతట్లోకి జొన్న సంతట్లోకి రైస్లో కూడా చాలా బాగుంటుంది అది ఇట్లా చేసుకుంటే సేమ్ నేను అట్లానే చేసి ఇస్తున్నాను స్టైల్ స్థాయిలో ఇంకా కొంచెం వేయ కదా ఇప్పుడు కొంచెం పచ్చిరగాయలు వేసుకున్నాము ఒక మూడు పచ్చపిరగాయలు ఇట్లా చేసుకున్నాను నేను మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు వాళ్ళండి ఇట్లా కుక్కర్లో వేయకుండా చేసుకునే వాళ్ళు ఎంత ముదురగా ఉన్నా సరే కోడి కుక్కర్లో వేయకుండానే మనం గిన్నెలోనే చేసేవాళ్ళు టేస్ట్ మాత్రం చాలా బాగుండేది కుక్కర్లో వేసుకుంటే మెత్తగా ఉడిగిపోతుంది అనే కానీ దాని టేస్ట్ వేరే ఉంటుందండి మనం ఇట్లా గిన్నెలో చేసుకున్న టేస్ట్ వేరే ఉంటుంది ఒకసారి ఇట్లా ట్రై చేయండి ఉడిగిపోతుంది బాగా మెత్తగానే చాలా బాగుంటుంది ఇట్లా గిన్నెలో చేసుకుంటే మనకి పెద్దోళ్ళు ఫస్ట్ గిన్నెలోనే చేసేవాళ్ళు కదా కుకం రాకముందు ఇవ్వండి అంటే తలపాకి అయిపోయింది కదా ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకొని కొంచెం మెత్తబడితే సాలుఫాయిలు మరి ఎగ్రాలే నేగా అవసరం లేదు మనం చికెన్తో పాటు వేగిపోతుంది ఇప్పుడు చికెన్ వేసుకోవాలండి అలమిలిగే పేస్ట్ కూడా ఇప్పుడు వేసుకోవద్దు చికెన్ వేసేసుకోవాలి సేమ్ నేను అట్లా ఆంధ్రాలో చేసినట్టు చేస్తున్నాండి మా అమ్మ ఇట్లాగే చేసేది ఇవ్వండి దొడ్డుప్పు దొడ్డుప్పు వేసుకున్నాం ఒక స్పూన్ దాకా చూసి వేసుకోండి పేస్ట్ ఇంకా టేస్ట్ బాగుంటుంది మేమన్నా ఇప్పుడు గ్యాస్ మీద అట్లా తీసుకున్నాం కదండి మా అమ్మ అయితే మాత్రం కట్ల పొయ్యి మీద ఉండేదండి మంచి వాసన వచ్చేది ఇక్కడ వండుకుంటే ఎంతో దూరం వచ్చేది నాటిపూడి కూర వాసన స్మెల్ మాత్రం చాలా బాగుండేది నా మన కట్ల పొయ్యి మీద వంట వంట ఎప్పుడైనా సరే కట్లపొయ్య మీద వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది కర్రీ అయినా సరే పొయ్యి మీద కొండ కుండల్లో చట్లలో అట్లా ఉండేవాళ్ళు ఇంకా చాలా బాగుండేది మేము మేము చిన్నపిల్లలప్పుడు కుండలు లేవు కాని అండి ఇట్లా గిన్నెలోనే మా అమ్మ కట్ల పొయ్యి మీద ఉండేది చాలా బాగుండేది టేస్ట్ మాత్రము ఇప్పుడు నూనెలోనే కొంచెం ఫ్రై చేసుకోవాలండి మూత పెట్టేసుకున్నాము ఒక పక్క మనకి చికెన్ ఫ్రై అంతా ఉంటుంది రెండో పక్క మనం మసాలా రెడీ చేసుకున్నామండి ఇవ్వండి నేను స్టవ్ కుట్టించి ఒక గిన్నె పెట్టి చిన్న బాండి పెట్టుకున్నాను బాండిలో ఒక రెండు స్పూన్లు ధనియాలు మంట మీడియలో పెట్టుకోండి మనం మాడిపోతే అది స్మెల్ వేరే ఉంటుంది రెండు స్పూన్లు ధనియాలు ఒక్క స్పూన్ జీలకర్ర ఒక రెండు బిర్యానీ ఆకులు ఇవ్వండి ఒక ఆరేమో లవంగాలు రెండు చెక్క ముక్కలు ఒక ఇలాచి స్టార్ పూలు రెండు మరాఠీ మొక్క ఒకటి మంచి సువాసన కోసం వేసాను ఇవ్వండి జీడిపప్పు పలుకుని కొన్ని వేస్తున్నాను నేను కావాలంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు నేను కొబ్బరి రావట్లేదు జీడిపప్పు వేసుకున్నాను ఇవి సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకున్నాను ఇదిగోండి మంచి ఏగిపోయింది కదా ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ వేసుకొని ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టు వేసుకున్నాం ఒకసారి చూస్తున్నాము చూస్తారు కదా ఇంత మంచిగా ఫ్రై అవుతుందో ఇట్లానే ఫ్రై అయిపోవాలి మంచిగా ఇప్పుడు టమాటా వేసుకున్నాము టమాటా ఎక్కువ వేయద్దు నాటుకోవడానికి ఎప్పుడైనా సరే నేను చిన్న చిన్న కాయలు రెండు వేస్తున్నానండి అందుకని ఎక్కువ వేయట్లేదు చిన్న సైజు ఒక రెండు వేసాను అంటే టమాటా కూడా కొంచెం మెత్తపడిద్దాము మళ్ళీ మూత పెట్టేద్దాము చల్లగా అయిపోయింది కదా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని వాటర్ పోయకుండా పొడి మసాలాగా పట్టుకుందామండి వాటర్ పోయొద్దు పొడి పొడిగా మసాలాగా పట్టుకుందాం మెత్తగా చూద్దామండి ఒకసారి చూసారు కదా టమాటా కూడా బాగా ఉడికిపోయింది మెత్త చూశారు చూసారు కదా టమాటా కూడా ఇప్పుడు మనం కారం చేసుకుందాము మీ కారం తగ్గట్ చేసుకోండి నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను నాటుపొడిలో కొంచెం కారంగానే ఉంటేనే బాగుంటుంది పులుసులోకి తుగా ఉంటుంది టేస్ట్ బాగుంటుందండి నాటు పెట్టినంత మనకు ఉంటుంది ఎప్పుడైనా కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి నాటుపూడికి కారం కూడా కొంచెం వేగనిద్దాము కదా ఎక్కువ మనకి ఇట్లా నూనె వేగిపోతే కూర టేస్ట్ బాగా వస్తుందండి ఇప్పుడు మనం మూత పెట్టి మళ్ళీ ఒకసారి చూసారు కదా కారం కూడా మంచిగా ఆగిపోయింది ఒకసారి కలిపేసుకొని వాటర్ పోసేసుకున్నాం మనం నేను వాటర్ పోసుకున్నాను పూసి పోసుకోండి నేను ఒక రెండు గ్లాసుల వరకు పోసాను వాటర్ మంచి ఉడకాలి కాబట్టి కొంచెం పోసుకోండి రెండు గ్లాసుల వరకు అలా ఉడికిచ్చేసుకున్నాను ఇంకా మూత పెట్టేసేసి నేనైతే ఇప్పటివరకు మసాలాలు ఏమీ లేదండి కొంచెం నాకేద్దాము అప్పుడే టేస్ట్ బాగుంటుంది నాటుకోడికి ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికి చేసుకుందాం ఒకసారి చూసుకుందామండి చూసారు కదా బాగా దగ్గరికి అయిపోతుంది మనం ఇంతవరకు మసాలాలు ఏమీ లేదు కొంచెం వాటర్ పోసేసి పెట్టేస్తాం రెండు గ్లాస్ వాటర్ పోసేసి ఇప్పుడు ఉడుకుతుంది ఇప్పుడు దీంట్లోకి మనము కలగలిగే టేస్ట్ వేసుకున్నాము ఫ్రెష్గా నూరే వేసుకోండి అప్పటికప్పుడు టేస్ట్ బాగుంటుంది నేను ఇప్పుడే నూరేసానండి దాన్ని ఫ్రెష్గా వేసుకుంటేనే మాటుకోడిలోకి టేస్ట్ బాగా వస్తుంది ఇట్లా వేసుకోవాలండి మనం నాటుకోడి పులుసులోకి అప్పటికప్పుడు కొంచెం ఉడికినాక నువ్వు మనం ఫర్నిషర్లు ఆఫ్ అనగా గ్యాస్ వేసుకోవాలి మసాలాలు అప్పుడే టేస్ట్ బాగుంటుందండి మనం ఫస్ట్ నూనెలో ఫ్రై చేస్తే టేస్ట్ రాదు కల్లా ఇగోండి ఇందాక నేను పొడి పట్టు పెట్టాను కదా ఇగోండి చూశాను కదా పొడి మొత్తం బాగా వేసి పెట్టేశాను మెత్తగా పొడి ఇట్లా పట్టేసుకోవాలి ఇప్పుడు ఈ పొడి కూడా వేసేస్తున్నాను నేను మసాలా పొడి మొత్తం వేసేసుకోండి ఇవ్వండి కరిపేసేసుకొని పొడి కూడా వేసేసుకొని మనకి ఇప్పుడు కొంచెం చిక్కపడుతుంది చాలు మసాలాలు అంతా వేసేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక పది నిమిషాలు గుడిచేసుకుందామండి అయిపోతుంది చూశారు కదా ఇప్పటికే దగ్గర పడింది గ్రేవీ అంతా ఇంకొంచెం దగ్గర పడుతుంది కొంచెం ఉంచుకుందాము మూత పెట్టేసుకొని కొంచెం చేపించుకోండి ఇదిగోండి మనం మసాలాలు వేసుకున్నాం కదా ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది ఇప్పుడు చూపిస్తాను చూసారు కదా మంచిగా దగ్గరికి అయిపోయిందండి చిక్కటి గ్రేవీ వచ్చింది చూసారు కదా అసలు చారులాగా ఉండదు చిక్కగా ఉంటుంది గ్రేవీ ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర వేసేసుకున్నాము కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ పని చేసుకున్నామండి ఇంకా ఇంకా గ్యాస్ పని చేసేస్తున్నాను నాటిపూ పులుసు అయిపోయిందండి ఇది ఆంధ్ర స్టైల్ నాటిపూడి పులుసు అండి మా అమ్మతో ఇట్లానే చేసేది మాకు ఆంధ్రాలో మనకి అట్లు పోయి మీరు చేసేదండి ఇంకా గ్యాస్ మీద చేసినా నేను ఇదిగోండి సో మనం గిన్నెలో చేసినా కూడా మెత్తగా ఉడిపోయేది మొక్క టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి నేను ఎట్లా చేసినా సేమ్ అట్లా చేయండి చాలా బాగుంటుంది మీరే చెప్తారు చాలా బాగుందని మనకిది రాగి సంగట్లోకి జొన్న సంకట్లోకి దోశలోకి ఇడ్లీలోకి బొడలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది అండి బగార్ రైస్లోకి ఇంకా బాగుంటుంది మీకు నచ్చే మాత్రం ట్రై చేయండి ఈ పులుసుని లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అవ్వచ్చాను ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం కంటసీమలో కూడా మర్చిపోకండి బాయ్